కర్నూలు పాతనగరంలోని పంతొమ్మిది వందల పదిహేను నాటి అతి పురాతనమైన గోకర్ణ రాంబొట్ల దేవాలయం అభివృద్ధి నోచుకోకుండా ఎండోమెంట్ అధికారుల నిర్లక్ష్య వైఖరి మరియు రాంబొట్ల దేవాలయాల ఆస్తుల పరిరక్షణకై ఏబిఎస్ ఛానల్ వేదికగా గలమెత్తిన బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ ప్రతాప్ రెడ్డి గారు మరియు నేషనలిస్ట్ గణేష్.
దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం ఈ యొక్క రాంబొట్ల దేవాలయం ప్రతిష్ఠించబడినటువంటి చరిత్ర ఉంది. అయితే వాస్తవానికి ప్రస్తుత స్థితిలో గత వైసీపీ గవర్నమెంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కోటిన్నర ఖర్చు పెట్టి కళ్యాణ మండపాన్ని కడితే దేవాలయ అభివృద్ధికి నోచుకోని స్థితిలో ఇవాళ దేవాలయం యొక్క కమిటీ అయితేనేమి, దేవాదాయ శాఖ యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అంతేకాకుండా రాజగోపురం ఏదైతే కర్నూలు మహానగరానికి నలభై మూడు సంవత్సరాల నుంచి రాంబొట్ల దేవాలయం నుంచి గణేష్ ఉత్సవాలు ప్రారంభం, నిమజ్జన మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయో ఆ ప్రాంతంలో దాదాపు రాజగోపురం కొరకు కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేస్తే దాదాపు దాతల సహకారంతో ఇరవై లక్షలు కూడా డబ్బులు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు దేవాదాయ శాఖ యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి కారణంగా ఆ యొక్క రాజగోపురము ఇప్పుడున్నటువంటి గోపురము శిథిలావస్థలో ఉన్నది. వెంటనే రాజగోపురము నిర్మాణం చేయాలి. టెండర్ పిలిస్తే కేవలం ఒకరు మాత్రమే టెండర్ పాడని చెప్పి టెండర్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దీనిని తీవ్రంగా విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. వెంటనే దేవాదాయ శాఖ అధికారులు, ఎండోమెంట్ కమిషన్ స్పందించాలి. స్పందించి వెంటనే ఇటువంటి చరిత్ర కలిగినటువంటి పురాతన చరిత్ర కలిగినటువంటి రాంబొట్ల దేవాలయం యొక్క అభివృద్ధికి తక్షణమే నిధులు కేటాయించాలి. లేని పక్షంలో హిందూ ధార్మిక సంస్థల యొక్క సమన్వయంతో తప్పకుండా రాంబొట్ల దేవాలయ యొక్క అభివృద్ధి సమితి పేరుతో తప్పకుండా రాంబొట్ల దేవాలయ అభివృద్ధి కొరకు హిందూ ధార్మిక సంస్థలతో పాటు అన్ని కుల సంఘాల నాయకులతో, రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ నాయకులను కలిసి తప్పకుండా రాంబొట్ల దేవాలయ యొక్క అభివృద్ధికి మేము కృషి చేస్తామని విశ్వ హిందూ పరిషత్గా మేము తెలియజేసుకుంటున్నాం. వాస్తవానికి ఈ దేవాలయంకి రాంబొట్ల దేవాలయం అనే ఒకటి పేరు ఉంది. రాంబొట్ల అనే పేరు వాస్తవానికి రాంబొట్ల అనే స్వామీజీ కాశీలో మునిగి ఇక్కడ పవిత్ర నది తుంగభద్ర నదిలో తేలినట్టు చరిత్ర ఆనవాళ్ళు తెలుపుతున్నారు. అయితే వారి సమాధి కూడా ఎక్కడో దేవాలయంలో మూలకున్నది. ఇటువంటి చరిత్ర కలిగినటువంటి మహానుభావుని యొక్క సమాధి కూడా అభివృద్ధికి నోచుకోవట్లేదు. అంతేకాకుండా చుట్టుపక్కన కూడా ఇంతకుముందు గతంలో పవిత్రమైనటువంటి తుంగభద్ర నది చెంతన ఉన్నటువంటి ఒక రాంబొట్ల దేవాలయంలో వ్యాయామశాల ఉండేది. వ్యాయామశాల కూడా అక్కడ లేదు వాస్తవానికి. కాబట్టి దేవాదాయ శాఖ అధికారులు స్పందించాలి. అక్కడ తప్పకుండా వ్యాయామశాల, వేద పాఠశాల, అలాగే ఈ యొక్క వైద్యశాల కూడా ఆ యొక్క రాంబొట్ల దేవాలయంలో ఏర్పాటు చేయాలి. తప్పకుండా తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో కోటిన్నర ఖర్చు పెట్టి కళ్యాణ మండపాన్ని నిర్మిస్తే ప్రారంభించకుండా అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి. గతంలో పెద్ద పెద్ద మహానుభావులు, ప్రముఖులు అక్కడ పెళ్ళిళ్ళు చేసుకొని చాలా స్థిరపడ్డారు. అలాగే శ్రీరామనవమి నాడు కూడా అత్యంత వైభవంగా అక్కడ జరుగుతుంది. కానీ రాజకీయ నాయకుల యొక్క నిర్లక్ష్య వైఖరి, దేవాదాయ శాఖ యొక్క నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి తక్షణమే రాంబొట్ల దేవాలయ అభివృద్ధికి చుట్టుపక్కల కూడా తప్పకుండా డెవలప్ చేసి రాంబొట్ల దేవాలయ యొక్క చరిత్రను వెలికి తీయాలని, దాన్ని అభివృద్ధి చేయాలని హిందువులుగా మేము కోరుతా ఉన్నాం.